మాఘమాస కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని విజయ ఏకాదశి అని అంటారు. ఈ నెల ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన సోమవారం నాడు విజయ ఏకాదశి వచ్చింది. ఇది చాలా పవిత్రమైన ఏకాదశి. విజయ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. మన పురాణాల ప్రకారం రావణుని యుద్ధంలో ఓడించడానికి శ్రీరాముడు కూడా ఈ విజయ ఏకాదశి పూజను చేశాడట. అంతటి శక్తి ఈ విజయ ఏకాదశికి ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగు ఏకాదశి రోజున లక్ష్మీనారాయణ అనుగ్రహాన్ని పొందడానికి ఎలాంటి నియమాలు పాటించాలి, శక్తివంతమైన ఏకాదశి పరిహారాలు, ఏకాదశి పూజా విధానం, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి ఇరవై నాలుగు సోమవారం నాడు విజయ ఏకాదశి వచ్చింది. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ రోజున చేసే పూజల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా భోగభాగ్యాలు లభిస్తాయి. కాబట్టి పవిత్రమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముఖ్యంగా తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. ఏకాదశి రోజున పూజ చేసే ఆడవారు వెంకటేశ్వర స్వామి పటానికి గంధం బొట్లు పెట్టి స్వామివారి పటాన్ని పూలతో అలంకరించుకొని తులసి దళాలు సమర్పించండి. తులసి ఆకులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను సమర్పిస్తే ఇంట్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకొని కూర్చుంటుంది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. అలాగే స్వామివారికి ప్రీతికరమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు ఒక పిండి దీపం వెలిగించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. బియ్యం పిండితో ఒక పిండి దీపాన్ని తయారు చేసుకొని అందులో నువ్వుల నూనె పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేయండి. ఏకాదశి రోజున ఐదు ఒత్తులతో పిండి దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. పూజలో బెల్లం ముక్కను నివేదించి వెంకటేశ్వర స్వామికి హారతి కర్పూరం సమర్పించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు, అనవసరపు ఖర్చులతో బాధపడేవారు తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. మీ ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు.
ఏకాదశి రోజున తులసి ఆకులను కొయ్యకూడదు కాబట్టి పూజలో తులసి దళాలను ఉపయోగించేవారు ముందు రోజే వాటిని సిద్ధం చేసుకోండి. ఏది చేసినా చెయ్యకపోయినా రావి చెట్టును మాత్రం ఖచ్చితంగా ముట్టుకోండి. ఎందుకంటే ఈ విజయ ఏకాదశి నాడు విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవి రావి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి విజయ ఏకాదశి రోజున ఎవరైతే రావి చెట్టును ముట్టుకుంటారో అలాంటి వారికి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు మీ కుటుంబానికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి విజయ ఏకాదశి రోజున రావి చెట్టును పూజించడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రావి చెట్టు నీడలో నిలబడినా సరే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. అంతటి శక్తి రావి చెట్టుకు ఉంటుంది. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు పదకొండు యాలకులను తీసుకొని వాటిని ఒక దారానికి గుచ్చి గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి యాలకుల మాలలు సమర్పిస్తే స్వామివారి అనుగ్రహంతో అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ విజయ ఏకాదశి నాడు మాంసాహారం, ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఏకాదశి రోజున మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అలాగే జుట్టు కత్తిరించకూడదు. ఎవరిపైన కోపం చూపించకూడదు. ఏకాదశి రోజున ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. అలాగే ఇంట్లో వెన్నని కరిగించకూడదు. నలుపు రంగు బట్టలను అస్సలు ధరించకూడదు. నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే దరిద్రం పట్టడం ఖాయం. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఏకాదశి రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. అలాగే ఈ ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో రెండు రూపాయ బిళ్ళలను పెట్టుకోండి. ఇది లక్ష్మీదేవిని ప్రసన్నం చేస్తుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ రూపాయ బిళ్ళలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే మీ జీవితంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఆ విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.